Hello everyone, welcome to Rani Reddy Creations. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? అందరూ హ్యాపీగా హెల్తీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఏంటంటే చింత చిగురుతో పప్పు ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. పల్లెటూర్లలో ఈజీగా దొరికేస్తుంది అనమాట చింత చిగురు. మేము ఇది మేమే కోసుకొచ్చుకున్నాం అనమాట. మా ఇంటి పక్కన చింత చెట్టు ఉంటుంది, మేమే వెళ్ళి కోసుకున్నాము. మా అమ్మ, నేను, మా చెల్లి, పిల్లలు అందరం వెళ్ళి కోసుకొచ్చుకున్నాం అనమాట. ఇందులో మా అమ్మ పుల్లలు అవి ఏరుతుందనమాట. చిగురు కోసుకున్న తర్వాత పుల్లలు అట్లా ఏమీ లేకుండా నీట్గా చేసుకుని ఈ విధంగా చెరుక్కుంటే నుసి అట్లా ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది, చిగురు మాత్రం ఉంటుందన్నమాట. ఈ విధంగా నీట్గా క్లీన్ చేసుకోవాలి చిగురుని. తర్వాత పప్పు చేసుకోవడం కోసం ఒక కుక్కర్లో కందిపప్పు వేసుకోవాలి. తర్వాత ఉల్లిపాయలు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. మనం పప్పు ఎంత తీసుకున్నామో దానికి సరిపడా వాటర్ వేసుకుని ఇలా చింత చిగురు వేసుకోవాలి. చిగురు చూసారా ఎంత ఫ్రెష్గా ఉందో. ఇది మేము రెండు రోజులు కోసుకున్నాం అనమాట చిగురు. ఫస్ట్ రోజు కొంచెం కోసుకున్నాము, దాన్ని అలాగే పక్కన పెట్టి మళ్ళీ ఇంకో రోజు రెండో రోజు కూడా కోసుకున్న తర్వాత రెండు రోజులు కలిపి ఇవాళ వండుకుంటున్నాము. మనం కందిపప్పుకి సరిపడా కారం వేసుకొని కొద్దిగా పసుపు కూడా వేసుకొని మూత పెట్టేసుకోవాలి. దీన్ని మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చేలాగా మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఈ విధంగా మూడు నుండి నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఈ కుక్కర్కి ఆవిరిపోయిన తర్వాత ఈ విధంగా మూత తీసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. ఈ కారం ఇవంతా పప్పుకి కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని ఈ పప్పుకి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకుని ఇలా పప్పు గుత్తితోటి ఎనుపుకోవాలన్నమాట. పప్పుని బాగా మెత్తగా అయ్యేలాగా ఎనుపుకోవాలి. ఈ ఉల్లిపాయలు పప్పు అంతా బాగా మెత్తగా మెదిగిపోవాలన్నమాట. ఈ విధంగా ఎనుపుకున్న తర్వాత పప్పుకి తాలింపు వేసుకోవాలన్నమాట. ఆయిల్లో తాలింపు గింజలు, ఎల్లిపాయలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు అన్నీ వేసుకుని తాలింపు వేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే chigurupappu రెడీ అయిపోతుంది. ఇది వేడి వేడి అన్నంలో chigurupappu వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకుని తింటే టేస్ట్ మాత్రం అద్దరిపోతుంది.
పల్లెటూర్లలో ఫ్రెష్గా దొరికే చిగురుతోటి chigurupappu చేసామన్నమాట. చాలా టేస్టీగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మీరు కూడా ఎలా వచ్చిందనేది కూడా కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.